cm revanth పాలన కన్నా brs ను బలహీనం చేయడంపైనే ఎక్కువగా దృష్టి సారిస్తున్నారు. ఆయన చేసిన తప్పులనే చేస్తున్నారు. brs నుంచి చేరికలను ప్రోత్సహించడం ద్వారా ఆ పార్టీని దెబ్బతీయాలని అనుకుంటున్నారు. కానీ ఇలా చేయడం వల్ల kcr ఏం కోల్పోయారో revanth గ్రహించలేకపోతున్నారు. ఫిరాయింపుల వల్లే brs ఒక రకంగా భ్రష్టు పట్టిపోయింది. మొదటి నుంచి ఉన్నవారికి కొత్తగా వచ్చిన వారికి మధ్య అంతరం పెరిగింది. ఇది కూడా brs ఓటమికి కారణంగా చెప్పొచ్చు. ఇప్పుడు revanth కూడా congress పరిస్థితి అలా కావాలని అనుకుంటున్నారా? తరచూ పార్టీలు మారే దానం పట్నం లాంటి వారు హస్తంలోకి వచ్చినంత మాత్రాన congress బలపడటం అటుంచితే కాంగ్రెస్సే కలుషితమవుతుంది. మొదటిసారి kcr అధికారంలోకి వచ్చినప్పుడు బొటాబొటీ మెజారిటీ ఉండడంతో ఆయన ఇతర పార్టీల నుంచి mlaలను గులాబీ గూట్లోకి తెచ్చినప్పుడు ఇది kcr వ్యూహం అనుకున్నారు. ప్రభుత్వం నిలబడడానికి తప్పదని సర్ది చెప్పుకున్నారు. కానీ రెండోసారి భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చాక కూడా అదే పని చేయడాన్ని చాలామంది జీర్ణించుకోలేకపోయారు. విపక్షాన్ని తుడిచిపెట్టే చర్యగా భావించారు. ఇదే పెద్ద తప్పని kcrకు ఆ తర్వాత తెలిసొచ్చింది. congress ఇప్పుడు brs mlaలకు గాలం వేయడమే దీనికి కారణం. ఈ విషయంలో kcr చూస్తూ ఉండిపోతున్నారు. కానీ revanth మాత్రం kcr అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోవడం లేదు. తాను kcrపై కసి తీర్చుకుంటున్నట్టు మాత్రమే అనుకుంటున్నారు. జనం kcrలా చేయొద్దని తీర్పిచ్చారని గ్రహించడం లేదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. బలవంతుడు బలహీనుడవుతాడు, బలహీనుడు బలవంతుడవుతాడు. వారు చేసిన పొరపాట్లు వారిని అటు ఇటుగా మారుస్తాయి.